Audio Jungle.
ఎల్టీఎల్కే స్టార్టర్స్ కానీ అవి ఎక్కువ యాక్సెసరీస్ వాడినట్లయితే మనం మోటార్కి చాలా వరకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ ఉంటుందండి. అందుకోసమే ఎల్టీఎల్కే స్టార్టర్ వాడాలని నేను రికమెండ్ చేస్తున్నాను. ఇది ప్రమోషన్ వీడియో కాదు, కేవలం మన రైతుల కోసం హెల్ప్ చేయడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. అందుకోసమే ఎల్టీఎల్కే అని చెప్తున్నా. ఫీజులు తీసేసినాక మనకు పైన ఫీజుల నుంచి వెళ్ళి వచ్చేటి అవుట్పుట్ వైర్లు రిలేకి ఫిట్ చేస్తాం కదా, వాటిని స్క్రూ డ్రైవర్ కానీ టెస్టర్ ఉంటే వాటిని మూడింటిని ఓపెన్ చేయండి. ఆటోమేటిక్ స్టార్టర్ వైర్లు కూడా అక్కడ ఫిట్ చేసుకున్న వైర్లు కూడా ఓపెన్ చేయండి. మళ్ళీ స్విచ్ వైర్లు ఇక్కడ కనబడుతున్నాయి కదా, నేను రిలేకు లెఫ్ట్ సైడ్లో ఫిట్ చేసిన బ్లాక్ కలర్ వైర్ అంటే టేప్ వేస్తుంది గ్రీన్ కలర్ వైర్, ఈ వైర్లు మాత్రమే తీయండి. రిలేకు ఉన్నవి మాత్రమే తీసేసి రిలేకు మధ్యలో బేస్కు ఇప్పుడు నేను స్క్రూ డ్రైవర్ ఫిట్ ఫిట్ చేస్తున్నా చూడండి, ఓపెన్ చేస్తున్నా చూడండి, ఆ నాలుగు స్క్రూలను కొంచెం లూజ్ చేసి పైకంటే మనకు రిలే అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. స్క్రూలను మొత్తం బయటికి తీయకండి, కొంచెం లూజ్ చేస్తే సరిపోతుంది. నేను రిలేను తీస్తున్నా చూడండి, కొంచెం లైట్గా లూజ్ చేసి పైకన్నా ఈజీగా వచ్చేసింది. ఇది థర్టీన్ యాంప్స్ మీద పెట్టుంది, ఎందుకంటే మనకు మోటార్ ఇక్కడ ఉన్న మోటార్ కేవలం ట్వెల్వ్ యాంప్స్ తీసుకుంటుంది కాబట్టి నేను థర్టీన్ మీద పెట్టాను. ఇంకెక్కువ యాంప్స్ తీసుకుంటే దానికి సరిపోయే విధంగా మనం యాంప్స్లో ఉన్నటువంటి బటన్ను సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫోర్టీన్ యాంప్స్ ఎందుకు తీసుకున్నా అంటే మనకు ఫోర్ యాంప్స్ తీసుకున్నది ట్వెల్వ్ యాంప్సే కాబట్టి ఫోర్టీన్ యాంప్స్ రిలే తీసుకోవడం జరిగింది. చూడండి, నేను అక్కడ స్క్రూలను బయటికి తీయలేదు, కొంచెం లూజ్ చేశాను అంతే, పైకి వచ్చేసింది. మీరు కూడా యాజ్ it ఈజ్గా అలానే చేయండి. ఫిట్ చేశాను, కొంచెం వీడియో తీయడానికి చాలా ఇబ్బంది అయింది కాబట్టి మీరు ఏమనుకోవద్దు దయచేసి. అందుకే నేను అన్ని ఫిట్ చేసినాక చూపెడుతున్నాను. ఏం లేదు, స్టార్టర్ నుంచి వచ్చే వైర్లు మన స్టార్టర్కు ఉంటాయి కదా, మన ఫీజుల నుంచి వచ్చే వైర్లు పైన ఫిట్ చేయాలి. ఆటోమేటిక్ స్టార్టర్ వైర్లు మూడు ఫేస్లు అయి మూడు పైననే ఫీజుల నుంచి వచ్చే వైర్ల పైన పెట్టాలి. తర్వాత బ్లాక్ కలర్ వైర్లు రైట్ సైడ్లో పెట్టాలి రెండు, ఇంకొక లెఫ్ట్ సైడ్ ఒక single wire green colour wire fit చేస్తే మనకు పవర్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఒకవేళ ఆటోమేటిక్ స్టార్టర్లో ఫైవ్ పవర్ అనేది రాకపోతే ఆటోమేటిక్గా ఉన్నటువంటి మెయిన్ వైర్లు ఒకటి తింపేయాలండి. రెడ్ కలర్ ప్లేస్లో ఎల్లోది, ఎల్లో కలర్ ప్లేస్లో రెడ్ చేస్తే మనకు పవర్ అనేది వస్తుంది. చూడండి, మనం మోటార్ ఆన్ చేసాము, అందులో కనబడుతుంది కదా.
సేమ్ యాజ్ it ఈస్గా మీరు కూడా మీ యొక్క స్టార్టర్ రిలే ఫెయిల్ అయితే మీరు ఇలానే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే ఇతరులకు మన వీడియో మూవ్ అయ్యి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది, అందరికీ తెలిసిపోతుంది. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో electrical సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. జై హింద్. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు నేను మరో వీడియోతో రావడం జరిగింది. ఈ వీడియోను మీరు చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు మీ ప్రాబ్లమ్ని ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి రిలే ఉంది, ఆ రిలే ఫెయిల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రిలేను మనం మార్చుదాం. ఇప్పుడు ఉన్నది twenty one amps relay, five H P motor, కానీ ఫెయిల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫోర్టీన్ యాంప్స్ రిలే ఫిట్ చేయడం జరుగుతుంది. ఫెయిల్ అయిందని ఎట్లా మనం కనుక్కున్నామంటే, మోటార్ పెట్టినాక కొద్దిసేపటికి స్టార్టర్ అనేది విడిచిపెడుతుంది. బుష్ల ప్రాబ్లం ఉన్నదంటే బుష్లు రీసెంట్గానే వేసాము, బుష్ల ప్రాబ్లం లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిలే ప్రాబ్లం ఉంది అని తెలిసిన వెంటనే రిలేను చేంజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రిలేను చేంజ్ చేద్దాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ electrical సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఈ వీడియో మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను చెప్తాను. మన ఛానల్కు మెంబర్షిప్ కూడా ఉంది. చూడండి, మనం మోటార్ ఆన్ చేసాం కదా, ఇప్పుడు స్టార్టర్ అనేది విడిచిపెడుతుంది. నేను రిలేను ఓపెన్ చేసి చూశాను, అందులో బర్న్ అయింది. దాంట్లో ఉన్నటువంటి స్లాట్స్, ఈ త్రీ ఫేస్ స్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒకటి బర్న్ కావడం జరిగింది. అందుకే ఆన్ the స్పాట్లో మోటార్ ఏదైతే six point seven eight nine amps తీసుకుంటుందో చూడండి, మనకు స్టార్టర్ అనేది విడిచిపెట్టింది. మళ్ళీ నేను స్విచ్ ఆన్ చేసిన మళ్ళీ మూవ్ అయింది. ఆ బర్న్ అయ్యి తొందరగా విడిచిపెట్టుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రిలేను మనం చేంజ్ చేద్దాం. ఇది రిలే వచ్చేసి ఎల్టీఎల్కే, మనం తీసుకొచ్చింది కూడా ఎల్టీఎల్కే స్టార్టర్ రిలేనే. ఈ రిలే ఫోర్టీన్ యాంప్స్ రిలేకు మనం బయట ఇండివిజువల్గా రిలే తీసుకుంటే తొమ్మిది వందల నుంచి వెళ్ళి వెయ్యి రూపాయల వరకు తీసుకుంటారు. కొన్ని షాపులలో సెవెన్ యాభై సారీ అండి ఎయిట్ ఫిఫ్టీ ఎనిమిది వందల యాభై రూపాయలు, ఒక షాప్లో తొమ్మిది వందలు, ఒక షాప్లో వెయ్యి రూపాయలు ఇట్లా తీసుకుంటున్నారు. ఎల్టీఎల్కే తీసుకోండి, ఎంత మీరు ఏది తీసుకున్నా మంచిదే, కానీ ఎల్టీఎల్కే మాత్రం ఖచ్చితంగా ఎల్టీఎల్కే కంపెనీ మాత్రమే వాడండి.